ప్రజాప్రభుత్వం అని చెప్పుకునే మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రశ్నించే గొంతును నొక్కేస్తుంది. దానికి నిదర్శనమే మా వాయిస్ను బీసీ ఏ రేవంత్ రెడ్డి ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తూ కులగణన చేపట్టిన తర్వాతనే నేను ఎలక్షన్స్కి పోతా అని చెప్పి ఆ రోజు ఎన్నికలలో బీసీలకు హామీ ఇచ్చిండు. ఆ హామీ మేరకు నిరుద్యోగ నిరుద్యోగ యువతీ యువకులు, బీసీలము, ఎస్సీ ఎస్టీ మైనార్టీలము అత్యధిక సంఖ్యలో ఆ ప్రభుత్వాన్ని గద్దెదించి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని గద్దెపై కూర్చుండబెట్టుకున్నాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, ప్రజాపాలన అని చెప్పి మేము బీసీలకు న్యాయం చేస్తాం, ఎస్సీ ఎస్టీలకు న్యాయం చేస్తామని చెప్పి ఇదేనా మీరు మా గొంతు నొక్కేది? ఎందుకంటే ఇక్కడ మీడియా మేము ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాం. మా మిత్రులు బీసీ కులగణన మీద మీరు ఇచ్చినటువంటి, మీరు చెప్పినటువంటి బీసీ రిజర్వేషన్ గురించి అడగడం మా నేరమా? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలుగా పుట్టడమే మా తప్ప? ఎందుకు మా గొంతును బయటికి ఈ వినపడనీయకుండా, కనీసం మా వాయిస్ బయటికి పోనీయకుండా మీడియాను కూడా అలౌడ్ చేయనీయట్లేదు. మన గాంధీ హాస్పిటల్లో ఇక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ, అది ప్రైవేట్ సెక్యూరిటీ గవర్నమెంట్ సెక్యూరిటీ వాళ్ళని తీసుకో, గవర్నమెంట్ సెక్యూరిటీ ఏందో అర్థం కావట్లేదు. వాళ్ళు ఇష్టానుసారంగా దౌర్జన్యానికి కూడా దిగుతూ ఉన్నారు. ఇది మాకు తెలియదు. ఆర్ఎంఎం మేడం గారిని అంటారు, సూపరింటెండెంట్ గారిని అంటారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర కూడా పోయినాం. మా నాయకులు రాజ్యసభ సభ్యులు గౌరవ పెద్దలు ఆర్ కృష్ణయ్య బీసీ సంక్షేమ సంఘం నాయకుడు వచ్చిండు, జాజుల శ్రీనివాస గౌడ్ గారు వచ్చిండ్రు, మేకపోతుల నరేందర్ గౌడ్ గారు వచ్చిండ్రు, retired I A S judge retired I A S Chiranjeevulu గారు వచ్చిండ్రు. ఇంకా తీన్మార్ మల్లన్న కూడా ఆయన కూడా మాకు వాక్ స్వాతంత్రం లేదా, ఎవరు మన గొంతు నొక్కేసేదని చెప్పి మేమందరం ముక్తకంఠంతో ప్రశ్నిస్తున్నాం. దయచేసి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా ఈ ప్రభుత్వ హాస్పిటల్లో కానీ ఎక్కడ కానీ మా వాయిస్ వినిపించేటానికి మేము ముందుకు వస్తాం. తప్పనిసరి మీరు ఇదే విధంగా ఒక బాలుని ఎంతైతే కింద కొడతారో, ఎంత కింద గట్టిగా కొడతారో అంత పైకి ఎగురుతున్న తరుణంలో ఇలా మా బీసీ వాయిస్ను కూడా మా మీడియా మిత్రులు బయటికి, మీరు ఈ ఒక్క దగ్గర గేట్ కాడ ఆపుతుండొచ్చు కానీ బయట మాత్రం ఆపలేరు కదా. మీకు తొత్తులైనటువంటి మీడియా, మీ అగ్రకులాలకు ఉన్నటువంటి మీడియా రానియకు, కానీ మా చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళను ఎందుకు రానియని మేము ప్రశ్నిస్తున్నాం. జై భీమ్, జై బీసీ.
రైట్, ఇది పరిస్థితి. ఏదైతే గతంలో ఎలక్షన్ ప్రచారంలో కామారెడ్డి డిక్లేషన్ డిక్లరేషన్లో కామారెడ్డి వేదికగా రేవంత్ రెడ్డి గారు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ చేసిన తర్వాతనే నేను స్థానిక ఎలక్షన్ సంస్థ ఎలక్షన్లోకి వెళ్తా అన్న రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఆ ఊసే లేదు. ఎందుకంటే ఒకవైపు హైడ్రాన్ తెరపైకి తీసుకొచ్చు, లేదంటే ఆరు గ్యారెంటీలు తెరపైకి తీసుకొచ్చు, లేదంటే ఈ రైతు రుణమాఫీ ఇలాంటి తెరపైకి తీసుకొచ్చి మెయిన్గా ఏదైతే ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చిన వ్యక్తి వీటన్నిటిని పక్కదో పట్టించడానికి ప్రధానమైన ఒక ఎత్తుగడ అని చెప్పేసి రాజకీయ వర్గాల్లో చాలా చర్చ జరుగుతుంది. ఆ చర్చని ఇప్పుడు ప్రత్యేకంగా మనం గాంధీ హాస్పిటల్ చూడొచ్చు. అన్న ఏంటి పరిస్థితి? ఎందుకంటే అటు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకవైపు సామాన్యులపైన ఉక్కుపాదం మోపడం, అదేవిధంగా ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ కల్పించిన తర్వాత నేను స్థానిక సంస్థల ఎలక్షన్లోకి వెళ్తా అనడం, ఇవన్నీ ఒకవైపు పక్కన పెడుతున్నాం. కానీ మీరు ఈ ఆమరణ నిరాహార దీక్ష ఎందుకు తీసుకోవడం జరిగింది?
బీసీల ఓట్ల కోసం కామారెడ్డిలో మీటింగ్ పెట్టి కామారెడ్డి సభ ద్వారా బీసీలకు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు, బీసీ డిక్లరేషన్, దానిలో చాలా హామీలు ఇవ్వడం జరిగింది. అందులో ప్రధానమైనవి ఈ రాష్ట్రంలో కులగణన చేపడతామనేది, తర్వాత స్థానిక సంస్థల్లో బీసీల యొక్క వాటా నలభై రెండు శాతానికి పెంచుతామని, అదేవిధంగా బడ్జెట్లో సంవత్సరానికి ఇరవై వేల కోట్ల బడ్జెట్, మొత్తం లక్ష కోట్ల బడ్జెట్ ఇస్తామని చెప్పడం జరిగింది.
అంటే ఒకవైపు
ఇవాళ కానీ ఎనిమిది నెలలు గడుస్తున్నప్పటికీ వాళ్ళు పెట్టుకున్నటువంటి కాలపరిమితి వంద రోజులలో చేస్తామన్నారు, ఆరు నెలల్లో పూర్తి చేస్తామన్నారు. వాళ్ళు పెట్టుకున్నటువంటి కాలపరిమితి మాత్రం వాళ్ళు చేయకుండా ఇవాళ రేవంత్ రెడ్డి మన ప్ర బీసీలను మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ వే రేవంత్ రెడ్డి గారిని నేను సూటిగా స్పష్టంగా ప్రశ్నిస్తూ ఉన్నా, మా ఆమరణ దీక్ష మీరు బీసీ హామీలు అన్నీ అమలు చేసేదాకా కొనసాగుతుంది. మొన్న మీరు ప్రకటన చేస్తూ దొంగ దీక్షలు చేస్తూ ఉన్నారని మాట అన్నారు ఒక వేదిక ద్వారా. ఇవాళ మా హెల్త్ పరిస్థితిని గాంధీ హాస్పిటల్లో చూస్తే తెలుస్తుంది ఎలాంటి దీక్షలు చేస్తూ ఉన్నామో. అదే రకంగా మీరు ఈ యొక్క మీ యొక్క మంత్రి గారి ద్వారా చేసినటువంటి ప్రకటన కూడా ఏదైతే కులగణన నెక్స్ట్ మంత్ చేపడతామో, మధ్య మార్గంగా ఎన్నికలలో ఇరవై మూడు శాతం చట్టబద్ధంగా, పంతొమ్మిది శాతం పార్టీ పరంగా ఇస్తా అంటున్నారు. మీరు పార్టీ పరంగా ఇవ్వడానికి కాదు కదా బీసీలకు ఇచ్చింది హామీ. మీరు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చకపోతే ఈ ఉద్యమం ఆగదు. ఇవాళ ఐదు నెలల నుంచి పోరాటం చేస్తున్నటువంటి క్రమంలో మేము అనేక మార్లు మిమ్మల్ని అప్పీల్ చేసినాము, కానీ మీరు చేయలేదు. ఇవాళ మొన్న మండల్ కమిషన్ మండల్ డే సందర్భంగా, మండల్ జయంతి సందర్భంగా బీసీ ఆజాదీ యూత్ ఫెడరేషన్ కేంద్ర కార్యాలయం హైదర్గూడలో ఏర్పాటు చేసినటువంటి మా ఆమరణ నిరాహార దీక్షను భగ్నం చేసి అరెస్ట్ చేసి, మొన్న అరెస్ట్ చేసినారు, ముప్పలు తిప్పలు పెట్టి తిప్పినారు. అదేవిధంగా సెకండ్ డే రోజు కూడా అరెస్ట్ చేసినారు, థర్డ్ డే కూడా తీసుకొచ్చి హాస్పిటల్ పెట్టినారు. ఇవాళ మీరు రా ఈ ఈ సిటీ అంతా కూడా తిప్పినారు అరెస్టులో భాగంగా.
ఇవాళ నేను రేవంత్ రెడ్డి గారిని సూటిగా స్పష్టంగా ప్రశ్నిస్తూ ఉన్నా, ఒకవేళ కనుక మీరు బీసీ డిక్లరేషన్ హామీలను అమలు చేయకపోతే రాబోయేటువంటి బీసీ ఉద్యమంలో మూడు కోట్ల మంది బీసీ ఉద్యమం ఉద్యమ ప్రళయానికి కొట్టుకపోతారు బిడ్డ, జాగ్రత్త. మీరు తప్పకుండా హామీలు అమలు చేయాల్సిందే. అమలు చేసేదాకా ఈ పోరాటం కొనసాగుతుంది. ఒకవేళ మీరు అమలు చేయకపోతే మా ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మా ప్రాణాలు పోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరూ చేసేటువంటి ఆ యొక్క ప్రళయ గర్జనకు నువ్వు నీ తాతలు కొట్టుకుపోయేటువంటి రోజులు వస్తాయి బిడ్డ. కాబట్టి నీ అలా రే రాహుల్ గాంధీ పాడుతున్నటువంటి బీసీ రాగము నువ్వు అమలు చేస్తలేవంటే ఈ రాష్ట్రంలో కొనసాగుతున్నది కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కొనసాగుతోంది ప్రభుత్వం, లేకపోతే చంద్రబాబు నడిపేటువంటి ప్రభుత్వం కొనసాగుతూ ఉన్నదా, లేక నరేంద్ర మోడీ నడిపేటువంటి ప్రభుత్వం కొనసాగుతుందో అర్థం కాని పరిస్థితి ఉన్నది. ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలను కూడా రెచ్చగొడుతూ ఉన్నారు. ఇవాళకి ఇవాళ ఎస్సీ గురుకులాల్లో శిశు మందిర్ సంస్థ ద్వారా ఆ యొక్క ఆర్ఎస్ఎస్ క్లాసులు పెట్టడానికి కాంట్రాక్ట్ ఇచ్చినవు నువ్వు, అది కూడా అంటే ఒక రకంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను తప్పుదోవ పట్టిస్తూ ఇవాళ మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నావు. మేము నిరాహార దీక్ష ఇవాళ నాలుగో రోజు, మా ప్రాణం బోవుడో బీసీ డిక్లరేషన్ అమలవుడో అనే విధంగా ఇది సాగుతుంది కనుక రాష్ట్ర ప్రజలంతా కూడా గమనించి ఇవాళ బీసీ సంఘాలన్నీ కూడా ఒకటైనాయి, బీసీ కుల సంఘాలన్నీ కూడా ఒకటైనాయి, ప్రజాప్రతినిధులు పార్టీలన్నీ కూడా మాకు మద్దతు తెలుపుతూ ఉన్నాయి. కాబట్టి ఇవాళ ఈ ఉద్యమం ఉప్పెనలా మారకముందే, రాష్ట్ర ప్రజలందరూ కూడా కదలకముందే బీసీలంతా కూడా మాకు అక్కడక్కడ జిల్లా రాష్ట్రం అంతటా కూడా ఈ యొక్క దాన్ని బేస్ చేసుకొని ఉద్యమం చేస్తూ ఉన్నారు. ఈ ఉద్యమం ఉప్పెనగా రాకముందుకే రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా.
అన్న, ఒకవైపు బీసీలని ఏదైతే మళ్ళీ ఒకసారి బీసీలను మోసం చేసిన రేవంత్ రెడ్డి గతంలో పదేళ్ల కింద ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు ఏదో చేస్తామని అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం గత పదేళ్ల కింద మళ్ళీ మళ్ళీ ఒకసారి పదేళ్ల తర్వాత మళ్ళీ మేము బీసీ డిక్లరేషన్ ఇస్తాం, బీసీలకు మంచి చేస్తాం, బీసీలకు ఒక మంచి రిజర్వేషన్ ఇచ్చి మేము ఎలక్షన్లోకి వెళ్తామని ఒక మాట ఇచ్చింది. ఒకవైపు చెప్తుంది, ఒకవైపు వాళ్ళ ఏవైతే ప్రశ్నించే వాళ్ళ గొంతు నొక్కేస్తుంది, మరోవైపు వీటన్నిటిని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు ప్రశ్నించే గొంతు నొక్కుతుందనే క్రమంలో నాకైతే ఓపిక లేదు, కానీ మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తా. ప్రశ్నించే గొంతులు నొక్కుతుందనే దానికి మా యొక్క ఈ దీక్షే నిదర్శనము. మొన్న బీసీ ఆజాదీ యూత్ ఆఫీస్లో చేసినటువంటి దీక్షను భంగం చేసి ఒక టెర్రరిస్టులను ఎత్తుకపోయినట్టుగా అవమానకరంగా మమ్మల్ని అరెస్ట్ చేసిర్రు. రాత్రి పది గంటల దాకా అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్లో ఉంచుకొని మమ్మల్ని చిత్రహింసలు పెడుతూ వారంతా కూడా భయాందోళనకు గురి చేస్తూ దీక్షను విరమించుకోవాలని చెప్పినారు. మేము పోలీస్ స్టేషన్లో కూడా దీక్ష కొనసాగించినాం. రెండో రోజు ఎల్బీ నగర్లో చేస్తూ ఉంటే సిటీ అంతా కూడా మూడు గంటలు తిప్పి మా ఫోన్లు గుంజుకొని వేరే వాళ్లకు వెనకొస్తున్నటువంటి పెట్రోలింగ్ బండికి అప్పచెప్పి మమ్మల్ని కార్లో తీసుకొని ఈ సిటీ అంతా కూడా తిప్పి నాగోల్ పిఎస్ నుంచి మళ్ళీ వదిలిపెట్టినారు. నిన్న చేస్తూ ఉంటే నిన్న వంద మంది పోలీసులు ఒక యుద్ధానికి వచ్చినట్టుగా వచ్చి అరెస్ట్ చేసుకొచ్చి ఇక్కడ హాస్పిటల్లో వేసినారు. వేసినటువంటి హాస్పిటల్ ఇక గాంధీ హాస్పిటల్లో మమ్మల్ని అడ్మిట్ చేసినా కూడా కనీసం ఒక బెడ్ కూడా ఏర్పాటు చేయలేనటువంటి దుస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. రాత్రి మేము అంతా కూడా ఇద్దరము బెత్తుల సిద్ధన్న నేను ఇద్దరం కూడా నేను ఇద్దరము కింద పడుకున్నటువంటి పరిస్థితి నిన్న ఆసుపత్రి గాంధీ ఆసుపత్రిలో ఏఎంసీ వార్డులో కింద పడుకున్నటువంటి పరిస్థితి. ఇవాళ బీసీల ఉద్యమాన్ని అవమానకరంగా మార్చి ప్రశ్నించేటువంటి గొంతులను నొక్కేస్తూ ఉద్యమకారులను అణిచివేసేటువంటి ప్రక్రియలో భాగంగా ఎన్ని పన్నాగాలు పన్నాగాలో అన్ని పన్నాగాలు మా దీక్ష విషయంలో పన్నుతూ ఉన్నాడు. చాలా రకరకాల ఫోన్లు వస్తూ ఉన్నాయి, బెదిరింపు కాల్స్ వస్తూ ఉన్నాయి. ఈ దీక్షను విరమించుకోమని చెప్పి చాలామంది బెదిరింపు కాల్స్ చేస్తూ ఉన్నారు. ఏ కాలు కూడా భయపడేది లేదు. ఏ
అన్న, గత నాలుగు రోజులుగా మీరు ఆమరణ నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. ఒకవైపు ఒకవైపు ప్రభుత్వాలు స్పందిస్తున్నాయి, లేకుంటే అదే మొండి చేయి చూపెడుతున్నాయి. ఇంకోవైపు ఏంటంటే మీ ఏదైతే ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నా మీ వాయిస్ని బయటకు వెళ్ళనివ్వట్లేదు. ఒకవైపు కింద మీడియాను కూడా ఆపేస్తున్నారు. ఇలా చూడొచ్చు వీటన్నిటిని.
అది రెడ్డి రాజ్యం, రేవంత్ రెడ్డి పాలన. ముందు ఇట్లాంటి పాలనలో మా గొంతును నొక్కడానికి అనేక ప్రయత్నాలు చేస్తుంది. కానీ ఆ ప్రయత్నాల్ని భగ్నం చేస్తూ మేము ప్రచారం అవుతాం. మీలాంటి యూట్యూబ్లు చాలా, ఇంకా చిన్న చిన్న పత్రికలు చాలా ఉన్నాయి. పెద్ద పత్రికల్ని మేనేజ్ చేస్తూ ఉంటాడు. కానీ ఈ ఉద్యమం ఆగదు. రేవంత్ రెడ్డి మోసం అనే ఒక వృత్తితోటే కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడికి వచ్చిండు. కాంగ్రెస్ పార్టీకి వచ్చిన తర్వాత ఉదయ్పూర్ డిక్లరేషన్, కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం యొక్క డిక్లరేషన్ అమలు కాకుండా ఇక్కడ ఎమ్మెల్యే సీట్లు కూడా తన వాళ్ళకే ఇప్పించుకున్నాడు. అక్కడ ముప్పై నాలుగు సీట్లు బీసీలకు ఇవ్వాల్సి ఉండగా కేవలం పంతొమ్మిది ఇరవై ఇచ్చిండు. దాంట్లో ఓడిపోయే సీట్లే ఆరే ఇచ్చిండు. తర్వాత ఎంపీ సీట్లు అదే చేసిండు. తర్వాత నామినేటెడ్ పోస్టులు, ఆఫీసర్ పోస్టులు ప్రతి రంగంలో రెడ్డిల్నే పెట్టుకుంటూ వచ్చిండు. ఉదయ్పూర్ డిక్లరేషన్ అమలు చేస్తలేవు ఏంటంటే కామారెడ్డి డిక్లరేషన్. సరేలే మాకు కనీసం ఓ సర్పంచ్ పోస్టులన్నీ ఇస్తాడులే అని చెప్పేసి అనుకున్నాం. కనీసం ఒక చిన్న సర్పంచ్ పోస్ట్ కాడ కూడా ఇవాళ ఎంత మోసం చేస్తున్నానంటే, ఒకవైపు కుల జనగణన చేస్తాము అని అన్నది వాళ్ళే, తర్వాత స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం చేస్తామని చెప్పింది వాళ్ళే కామారెడ్డి డిక్లరేషన్ పేరిట. ఇవాళ అది అమలు కాకుండా కుల జనగణన చేసినా ఉపయోగం లేదని, కుల జనగణన చేసినా చట్టానికి చెల్లదని, లేకపోతే ఇది నలభై రెండు శాతం అమలు చేయలేమని మేము కేవలం ఇరవై మూడు శాతం మీకు చట్టబద్ధంగా ఇచ్చి పంతొమ్మిది శాతం అనేది వేరే రకంగా ఇస్తాము అని అంటారు.
పార్టీ పరంగా ఇస్తామంటారు మధ్య మార్గం అని. పంతొమ్మిది శాతం మధ్య మార్గం పార్టీ పరంగా ఇస్తే ఒక ఊర్లో బీసీకి కాంగ్రెస్ పార్టీ నిలబెడుతుంది సర్పంచ్గా. అదే సమయంలో ఇంకో పక్క నుంచి ఇంకా వేరే పార్టీలు రెడ్డినో ఇంకా వెలమనో నిలబెడుతుంటాయి. అప్పుడు బీసీ ఓడిపోతాడు తప్ప గెలిచే అవకాశం ఉండదు. ఆ బీసీని బలిపీఠం మీదకి ఎక్కించే ప్రయత్నమే తప్ప బీసీలకు మేలు చేసే ఉద్దేశం కాదు. అందుకని ఖచ్చితంగా బీ ఈ కామారెడ్డి డిక్లరేషన్ కట్టుబడి ఉండాలి, కుల జనగణన చేయాలి, నలభై రెండు శాతం రిజర్వేషన్లతో స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని మా డిమాండ్. ఈ డిమాండ్ కోసం మా నిరాహార దీక్ష ప్రారంభమైంది. ఈ నిరాహార దీక్ష ఎండింగ్ వరకు ఎంతటికైనా తెగించి పోరాడుతుంది. మేము మా ప్రాణాలైనా వదులుతాం, మా శవాల మీద వాడు స్థానిక సంస్థల ఎన్నికలు జరుపుకోవాలి.
అంటే ఒక వైపు దాదాపు ఎనిమిది నెలలైనా సరే ఇంకా ఈ forty two percent Kamareddy declaration తను అట్లీస్ట్ ఒక వాయిస్ కూడా మళ్ళీ ఎక్కడ రేజ్ చేయలేరు. గత రెండు సెషన్లు అసెంబ్లీలో రెండు సెషన్లు జరిగినాయి. ఈ రెండు సెషన్లు కూడా ఒకసారి కూడా ఈ వాదాన్ని తీసుకురాలేరు కదా, ఎలా చూడొచ్చు వీటన్నిటిని?
అదే కుట్రనే అది, అంటే మోసపూరిత వైఖరి. అసెంబ్లీ అసెంబ్లీలో ఇది రాకుండా చూసుకుంటాడు. ఒకవైపు మేము దీన్ని గమనించి మూడు నెలల నుంచి కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం. ఉద్యమ కార్యక్రమం, సత్యాగ్రహ దీక్ష, నిరాహార దీక్షలు, రా తర్వాత ధర్నాలు అనేకం చేసుకుంటూ వస్తున్నాం. అనేకం చేసుకుంటూ వచ్చినా ఎక్కడ స్పందన లేదు. మొన్న అన్ని బీసీ సంఘాలు నలభై రెండు మందిని కలిసి నలభై రెండు మంది మేము ఆమరణ దీక్ష చేయబోతున్నాం అని ప్రకటించగానే రెండు రోజులకు పొన్నం ప్రభాకర్ తోటి ఒక వంచనాపూరితమైన, అంటే ఆయనతో ప్రకటించేస్తాడు, మళ్ళీ వేరే మార్గం ఉంటుంది. ఆయన ఏమంటాడంటే మేము కులగణన చేస్తాం, ఎన్నికలు పోతామంటాడు. నలభై రెండు శాతం అనే మాట రాదాడ. తర్వాత ఏమన్నాడు, మళ్ళీ ఒక రెండు రోజులకే ఎలక్షన్ కమిషను రివ్యూ మీటింగ్ పెడుతుంది. ఆ రివ్యూ మీటింగ్ స్టేట్మెంట్ సాయంత్రం వార్తలలో వస్తుంది. మళ్ళీ ఒక రెండు రోజులకు ఆంధ్రజ్యోతిలో ఏమొస్తుంది, మధ్య మార్గం అనే ముచ్చట వస్తుంది. ఇట్లా ఎట్లా వంచన చేయాలి అనేది చూసుకుంటూ వస్తుండే తప్ప అతను న్యాయం చేయడానికి న్యాయం చేయడానికి చూడలేదు మాకు.
రైట్, ఇది పరిస్థితి తెలంగాణలో. ఏదైతే ఎలక్షన్ ప్రచారంలో ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ టైంలో బీసీలకు నలభై రెండు రిజర్వేషన్ కల్పించిన తర్వాత స్థానిక సంస్థల ఎలక్షన్లు వెళ్తామని చెప్పేసి అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్లు ఉన్నప్పుడు చెప్పింది. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే బీసీలకు ఖచ్చితంగా ఆ రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే స్థానిక సంస్థలోకి వెళ్ళాలని చెప్పేసి ఇక్కడ ఏదైతే బత్తుల సిద్ధేశ్వర్ గారు కానీ ఇక్కడ మన ఇంకో అన్న కానీ ఇక్కడ అమరణ నిరాదీక్ష చేయడం జరుగుతుంది. సో చూద్దాం ఎంతవరకు వీళ్ళ సమస్యలు కానీ బీసీ సమస్యలు కానీ వీళ్ళ ఆమరణ నిరాహార దీక్షకు ప్రభుత్వం ఎంతవరకు స్పందించాల్సిన ఆ స్పందిస్తుందో అనే అవసరం ఎంతైనా ఉంది. కెమెరామెన్ సాయితో పవన్, వైఆర్టీవీ, హైదరాబాద్.